నా చిన్నతనంలో నాకు ఒక ఎక్కాలు రావడం కష్టంగా ఉండేది. మాస్టర్లు కొట్టిన దెబ్బలు ఉన్నాయి ఇప్పటికీ మచ్చలు. అందుకని చెబుతున్నా, ఒకటిన్ రెంటిని లెక్క పెట్టునడ కుయ్యోమన్న నా బుద్ధి, ఒకటిన్ రెంటిని లెక్క పెట్టునడ కుయ్యోమన్న నా బుద్ధి, శాతక సాహస్రవధాన దీప్తిగనగాదా. ఒకటిన్ రెంటిని లెక్క పెట్టునడ కుయ్యోమన్న నా బుద్ధి, శాతక సాహస్ర వధాన దీప్తిగనగాదా తత్కృపా దృష్టిచే. ఒకరా ఇద్దర అక్షరక్రమములో ఊహింపగా శక్యమే సుకవిత్వ ప్రతిభా మహోజ్వల యశస్సుంగూర్చునాచార్యులన్ ఒకటిన్ రెంటిని లెక్క పెట్టునెడ కుయ్యోమన్న నా బుద్ధి శాతక సాహస్ర వధాన దీప్తిగనెగాదా తత్కృపా దృష్టిచే. అటువంటి ఆచార్యులందరికీ సభాముఖంగా వారిని స్మరించి నమస్కారం చేస్తున్నారు. పలుకుల తల్లి సరస్వతీమాత పాదసేవలో అవధానాలు చేస్తామమ్మా, కావ్యాలు రాస్తాం, కానీ మాకు కావలసింది అది కాదు. ఎన్నడు నిన్ను చూచెదనో, ఎన్నడు నిన్ను చూచెదనో, ఈ మృదు సోదర మోహనం, నీ మృదు సోదర మోహనంబులౌ కన్నుల వెల్గులో మునిగి, కన్నుల వెల్గులో మునిగి కానగరాని కానగరాని రసప్రపంచ భావోన్నత వీధులందు ఎన్నడు నిన్ను చూచెదను, ఎన్నడు నీ మృదుమోహనంబులౌ కన్నుల వెల్గులో మునిగి తల్లి, ఎన్నడు నిన్ను చూచెదను, ఎన్నడు నీ మృదుమోహనంబులౌ కన్నుల వెల్గులో మునిగి కానగరాని రసప్రపంచ భావోన్నత వీధులందు పదము పలుకో మృదుభావఖండము, పదమో పలుకో మృదుభావఖండము, చిన్నిదొకండు నేరుకొని చిన్నిదొకండు నేరుకొని చీల్చెదనో భవమెల్ల భారతీ. ఎన్నడు నిన్ను చూచెదనో, ఎన్నడు నీ మృదుమోహనంబులౌ కన్నుల వెల్గులో మునిగి కానగరాని రసప్రపంచ భావోన్నత వీధులు భావోన్నత వీధులందు పదము పలుకో మృదుభావఖండమో చిన్నిదొకండు నేరుకొని చీల్చెదనో భవమెల్ల భారతీ.
అవధాన విద్య నాతో వచ్చింది కాదు, నాతో పోయేది కాదు. నా వల్ల ఈ విద్యకి కలిగిన ప్రాధాన్యం కంటే ఆ విద్య వల్ల నాకు కలిగిన ప్రాధాన్యమే ఎక్కువ. మహానుభావులు పోషించిన విద్య ఇది. నేనెంత, నా పాండిత్యం ఎంత. పైగా ఇది ఒక విచిత్రమైన సమరం అండి. ఇది యుద్ధమే. వీళ్ళంతా మాతో కలిసి ఉండేవాళ్లే, మేము తరచు కలుస్తూ ఉంటాం. కానీ ఈవేళ కత్తులు నూరతారు, మీరు చూస్తారు. అందుకే కాస్త మధ్యలో వేసి దూరంగా పెట్టమన్నాను కుర్చీ. మరి కత్తికి అందినా పర్వాలేదు, చురకత్తికి అందితే కష్టం, పక్క నుంచి పొడి చేస్తారు. అందులో అప్రస్తుతం పక్కనే ఉన్నారు. కాస్త కరవాలం అయితే పొడుగ్గా ఉంటుంది, పైగా కృపాణం అంటారు, కృపాణ దయ ఉండదు దానికి. అందుకని అందరూ తలో కత్తి నూరతారు. కొందరు బండ మీద పచ్చడి నూరతారు, అది వేరే విషయం. మొత్తం మీద ఎవరు నూరేది వారు నూరతారు, ఏమీ లేని వాళ్ళు కాలాలు మిరియాలైనా నూరతారు. కానీ ఈ మొత్తం సమరంలో ఒక విచిత్రం ఏమిటంటే, రెండు గంటల అవధాన భండనమున రెండు గంటల అవధాన భండనమున తలలు పగులవు క్రున్నెత్తురులు స్రవింపవు. రెండు గంటల అవధాన భండనమున తలలు పగులవు క్రున్నెత్తురులు స్రవింపవు ఆయువులు తీరవేరికి. మరి యుద్ధం అంటే ఎంత, అందులో మహాభారతం చెబుతున్న అభిమన్యుడు చేస్తున్న యుద్ధం అది చూస్తే అసలు ఈ మనుషులేనా, ఎలా చేశారో ఈ యుద్ధం అనిపిస్తుంది. ఈ డెబ్బై రెండు బాణాలు వేసాడు, ఇరవై రెండు బాణాలు వేసాడు, ఏమిటి అసలు ఇది? ఆ శరీరం ఎంత పొడుగు తట్టుకోవడం. పాలభాగంలో డెబ్బై ఏడు బాణాలు వేసాట అశ్వత్థామ నుదుటి మీద అభిమన్యుడు. డెబ్బై ఏడు బాణాలు పట్టేంత నుదురుందంటే అది నుదురా ఏమన్నా వెదురా, ఏమిటది అసలు? విచిత్రమైన విషయాలు ఇవి. కానీ అసలు ఆనాటి వాళ్ళ శరీరాలు, వాళ్ళ దార్ఢ్యాలు, వాళ్ళ తపస్సులు అటువంటివి. ఆ యుద్ధం ముందు ఇదేమిటండి అసలు? మామూలుగా ఏ యుద్ధమైనా అసలు. అందుకని యుద్ధమైతే రెండు గంటల అవధాన భండనమున తలలు పగులవు కృన్నెత్తురులు స్రవింపవు ఆయువులు తీరవేరికి అదియుగాక అదియుగాక ఎప్పుడొక్కడే గెలుపొందు నీరణమునా. వేరే యుద్ధాల్లో అయితే ఎవరు గెలుస్తారో చివరికి ఎన్నికల్లో కూడా గెలవడం చెప్పడం కష్టం. ఎగ్జిట్ పోల్స్ వాళ్ళ సర్వేలు కూడా అటు ఇటు అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ అవధానంలో ముందే చెప్పే ఎవరు గెలుస్తారు, అందుకే పారితోషికం సంభావన సిద్ధంగా పెట్టేస్తారు గొడవ లేకుండా. ఎప్పుడు ఒక్కడే గెలుపొందు నీ రణమున. ఇందాక మా మల్లాప్రగడ వారు చెప్పినట్టుగా చిరునవ్వు చెదిరిపోవక సరసంబుగా సాగజేయు సమరం విధియే. జీవితంలో కూడా ఏ సమస్యను గెలవాలన్నా, ఏ యుద్ధాన్ని గెలవాలన్నా దయచేసి గుర్తుపెట్టుకోండి, చిరునవ్వు చెదిరిపోకూడదు.
వారెవ్వరు నాకు తెలుసు, వారు ఏమిస్తారో నాకు తెలియదు. నిన్న పరిస్థితి వేరు, ఈవేళ పరిస్థితి వేరు. నిన్న కూడా తెనాలి రామకృష్ణుడు లేదా మాదయ్య గారి మల్లన అల్లసాని పెద్దన వాళ్ళ కావ్యాల్లో పద్యాలు తప్పితే మిగిలినవన్నీ ఆశువులే. కానీ మాకు కొంత ప్రయత్నం ఉంది అక్కడ. కానీ ఇక్కడ ఏమీ తెలియదు, వారు ఏం చదువుతారో తెలియదు, ఏమిస్తారో తెలియదు. కానీ ఏ ధైర్యంతో కూర్చుంటున్నాం ఇక్కడ? వారేం సామాన్యులా ఎవరైనా? ఊరికే కూర్చోబెట్టాలి, పెద్దవాళ్ళు కూర్చుంటే మాకు గౌరవం, వారిని కూడా మేము గెలిచామండి అనొచ్చు, అందుకోసం కూర్చోబెట్టాం తప్పితే ఎవరు గణేష్ గారు ఎవరు, మల్లాప్రగడ గారు ఎవరు, ఇందులో తంగిరాల వారు ఏమి ఏమి సాహిత్యం, ఏమి పరిశోధన అయింది. ఈ విద్వాంసులందరినీ ఇక నాగేశ్వర శాస్త్రి గారు, ఓరియంటల్ కళాశాల సరే నీలకంఠ శర్మ గారు, ఆయన ఐదు ఐదు భాషల్లో వ్యస్తాక్షరించి చాలా ఇబ్బందులు పెట్టారు. చాలా చోట్ల చెప్పుకున్నాం, మేము ఐదు భాషల్లో చేశామండి, మేము నిమగే నయ్యి సాల్కా గ్రీటింగ్స్ వదామహ అని ఇచ్చారు వెనక బెంగళూరు వచ్చినప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నూతన సంవత్సరానికి ముందు ఎప్పుడు కొత్త సంవత్సరంలో వారు అవధానం చేయిస్తారు వారి పీఠం తరఫున. మేము నిమగే నయీ సాల్కా గ్రీటింగ్స్ వదామహ ఐదు భాషల్లో వ్యస్తాక్షరి ఇచ్చారు. చేశాం, చెప్పుచాం కాబట్టి నాలుగు చోట్ల చెప్పుకున్నాం. మీరు చేసిన వాటిలో గొప్పవి చెప్పండి అంటే ఏం చెబుతాం? చెప్పడానికి ఉండాలి కదా విషయాలు. ఊరికి ఎంతసేపు కుంజర యోధము దోమ కొత్తకు వచ్చిన పాత దేవుడు మళ్ళీ ఏదో చూడు ఏం చెబుతాం దాన్ని? అందుకని ఇది చెప్పు ఇలా చేసా, ఓహో ఇది ఇది కూడా ఉందా అన్నారు. అలాగే ఇచ్చినా కూడా నాలుగు చోట్ల చెప్పుకునే విధంగా సరసంగా ఉండాలి, కేవలం ప్రౌఢత్వమే కాదు అందులో.